వినాయకుడు మానవ ముఖంతోనా? అవునండి, ఇది నిజమే. తమిళనాడు రాష్ట్రంలో తిలతర్పణపురి గ్రామంలో ఉన్న ముక్తీశ్వర ఆలయ ప్రాంగణంలో ఉన్న వినాయకుడు మనకి మానవ ముఖరూపంలో దర్శనమిస్తాడు. ఇక్కడ వినాయకుణ్ణి నరముఖ గణపతిగా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీరాముడు ఈ ఆలయంలో తన తండ్రి దశరథునికి పితృకార్యాలు నిర్వహించారని చెబుతారు. ఎక్కడ పితృదేవతలకు తర్పణాలు వదిలినా ప్రయోజనం లేకపోతే పరిహారం కోసం ఈ ఆలయానికి వచ్చి పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. ఈ కారణం చేత ఈ ఆలయానికి తిలతర్పణపురి అని పేరు వచ్చింది. ఇక్కడ వినాయకుడు చాలా మహిమ కలవాడు. ప్రపంచంలోనే తొండం లేని ఏకైక వినాయకుడి గుడి తిలతర్పణపురిలోనే ఉంది. ఇక్కడ వినాయకుడికి గురువారం రోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అగస్త్య మహర్షి వచ్చి ఇక్కడ పూజలు చేస్తారని ప్రజలు నమ్ముతారు.